Praise the Lord. దేవుని నామమునకి మహిమ. మరి నేటి దినమునకై ఏర్పాటు చేయబడినటువంటి దేవుని వాగ్దానము కీర్తన గ్రంథము 20వ అధ్యాయము 4వ వచనంలో ఈ రకంగా తెలియచేయబడుతుంది. నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచును గాక అని దేవుడు తెలియజేస్తున్నాడు. మరి దావీదు కీర్తన ద్వారా ఆయన మాట్లాడుతున్నాడు. నీ కోరికలు, మరి నీకు నాకున్నటువంటి కోరికలు ఆయన సిద్ధింప చేసేవాడు, అంటే వాటిని మనలో నెరవేర్చేవాడిగా ఉన్నాడు. మరి నీ ఆలోచనలు ఏమై ఉన్నాయో ఆ యావత్తును కూడా సఫలము పరిచే దేవుడిగా ఉన్నాడు అని తెలియచేస్తుంది. మరి నేటి దినముల్లో మనం దేవుని ఆరాధించినప్పుడు ఆయన చేసినటువంటి పనులను, అంటే మన కొరకు ఆయన ఏమేమి చేయనై ఉన్నాడో ఆ పనులను మనం జ్ఞాపకం చేసుకుని ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించు ఆయన చెంత మనం చేరినట్టయితే మరి మన కోరికలను ఆయన సిద్ధింప చేసేవాడిగా ఉన్నాడు. నీ నా కోరికలు ఏమై ఉన్నాయో అవన్నీ కూడా ప్రభు చెంత మనము తెలియచేసినట్టయితే మరి అవి ప్రభు చిత్తానుసారంగా ప్రతి ఒక్కటి సఫలము చేయబడుతుంది. కాబట్టి నీవు నేను ఈ యొక్క నూతన సంవత్సరంలో దేవుని మాటలు విని ఆయన వెంబడించుదాము. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.